Welcome to Deepu channel. ఈరోజు మనం TET డిఎస్సికి సంబంధించి సందులకి, మీకు సందుల నుంచి ఒక టూ మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సందులు కనుక మీరు ఒక్కొక్కటి తెలుసుకున్నట్లయితే కనుక మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. అసలు ఈ తెలుగు సంధి అంటే ఏంటంటే రెండు తెలుగు పద్యాల రెండు తెలుగు పదాల మధ్య జరిగే సందులను తెలుగు సందులు అంటారు. ఈ తెలుగు సందులు అనేవి మనం చూసుకున్నట్లయితే కనుక అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, ఎడాగమ సంధి ఇలా కొన్ని ఉన్నాయి. వీటిని మనం ఒక్కొక్కటి చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చే చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. మీకు TET డిఎస్సికి సంబంధించిన ప్రతి ఒక్క టాపిక్ కూడా దీనిలో ఉంది తెలుగుకు సంబంధించి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలుగు సందులండి. ఫస్ట్ ఈ తెలుగు సందుల్లో ఫస్ట్ అత్వసంధి కనుక చూసుకున్నట్లయితే అత్వసంధి సూత్రం అత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి బహుళము. ఇక్కడ బహుళము అంటే సంధి అనేక రకాలుగా జరుగుతుంది అని అర్థమండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే ఎంత ప్లస్ అడలు, ఎంత అడలు. ఇక్కడ పూర్వపదం ఎంత, పరపదం అడలు. పూర్వపదం ఎంత అనే దానిలో చివరి అక్షరం తా అనే అక్షరంలో ఆ అనే అచ్చు పలుకుతుంది. దీన్ని మనం ఆ ఆని అత్తు అని పిలుస్తాము. ఇక్కడ అత్తునకు పరపదంలో మొదటి అచ్చు పరమైంది కాబట్టి ఇది అత్వసంధి అవుతుంది. మనం ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక చూసుకున్నట్లయితే పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు, పెసర ప్లస్ అప్పడం, పెసరప్పడం, నాయన ప్లస్ అమ్మ, నాయనమ్మ, చింత ప్లస్ ఆకు, చింతాకు, ఇలాంటివన్నీ కూడా అత్వసంధి. నెక్స్ట్ మనం ఇత్వసంధి కనుక చూసుకున్నట్లయితే ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్పికంగా జరుగుతుంది. వైకల్పికం అంటే సంధి జరగొచ్చు, జరగకపోవచ్చు అనే అర్థం వస్తుందండి. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే ఏమి ప్లస్ అయ్యో, ఏమి ప్లస్ అయ్యో ఏమయ్యో అవుతుంది. ఇక్కడ పూర్వపదం వచ్చేసి ఏమి, పరపదం వచ్చేసి అయ్యో. ఇక్కడ ఏమీలో మొదటి పూర్వపదం చివరి అక్షరంలో మీ అనే అక్షరంలో ఈ అనే అచ్చు పలుకుతుంది. దీన్ని ఇత్తు అంటారు. ఇలా ఇత్తునకు పరపదం మొదటి అచ్చు పరమైంది కాబట్టి ఇది ఇత్వసంధి అవుతుంది. మనం కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక చూసుకున్నట్లయితే అది ప్లస్ ఎట్లు అదెట్లు, పైని ప్లస్ ఇడి పైనిడి, ఇలాంటివన్నీ కూడా తెలుగు సందుల కిందకు వస్తాయి. మనం నెక్స్ట్ ఇవండి అత్వ ఇత్వ సంధి గురించి చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం ఉత్వ సంధి, ఎడాగమ సంధి, త్రిక సంధి ఇవన్నీ కూడా చెప్పుకుందాము. అంతవరకు బాయ్.